హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఐదో పాఠము భోజరాజు సరళ భారతి ఆరవ తరగతిలోనిది, Telugu Pune Maharashtra గవర్నమెంట్ది. వినండి చెప్పండి. మానవ సేవ అంటే ఏమిటి? మానవ సేవ చేసినటువంటి అందరి గురించి కొందరి గురించి చర్చించండి. మానవ సేవ అంటే మనుషుడు కష్టాల్లో ఉన్నటువంటి వారికి సహాయం చేస్తున్నట్లయితే దాన్ని మానవ సేవ అంటారు. మాధవ మానవ సేవ అంటారు. సో మానవ సేవ చేసినట్లయితే మాధవునికి సేవ చేసినట్లే అనమాట. కాబట్టి ఇక్కడ భోజరాజు, కర్ణుడు, విశ్వామిత్రుడు, మదర్ తెరీసా, శిబి చక్రవర్తి, రంతిదేవుడు మొదలైనటువంటి వాళ్ళ కిందకు వస్తారనమాట. నీకు నచ్చినటువంటి కళను గురించి మిత్రునికి తెలియచేయి. నీకేమైనా కళలో ఏమైనా వచ్చుంటే అది నీవు తెలియచేయి. సరైనటువంటి సమాధానము గుర్తించండి. భోజరాజుకు వెలుగులో కనిపించింది దేవదూత. మానవ సేవకు మానవ సేవకు మాధవ సేవ. ఒక్క వాక్యములో జవాబులు అనేటువంటి రాయండి. దేవదూత ఏం చేస్తున్నాడు? దేవదూత బంగారు పుస్తకంలో ఏదో రాస్తున్నాడు. భోజరాజు దేవదూతను ఏమని ప్రశ్నించాడు? భోజరాజు దేవదూతను, ఓ దేవదూత, బంగారు పుస్తకంలో ఏమి రాస్తున్నావు అని అడిగాడు భోజరాజు. భోజరాజు మనసులోని మాటలను గ్రహించినటువంటి దేవదూత ఏమన్నాడు? భోజరాజు మనసులో మాటలను గ్రహించినటువంటి దేవదూత ముందుగా అందరికంటే పైన మీ పేరు రాస్తున్నాను అన్నాడు. మూడు నాలుగు వాక్యాలు సమాధానాలు రాయండి. హఠాత్తుగా మేల్కొన్నటువంటి భోజరాజు ఏం చూశాడు? ఒకరోజు భోజరాజు నిద్రలో హఠాత్తుగా మేల్కొన్నాడు. కిటికీలో నుండి ఒక బ్రహ్మాండమైనటువంటి వెలుగు క్రిందికి దిగి నడుచుకు నడుస్తున్నట్లుగా కనిపించింది. ఆ వెలుగులో ఒక దేవదూత కనిపించాడు. ఆ చే ఆ దేవదూత చేతిలో ఒక బంగారు పుస్తకము పుస్తకంతో ఏదో పేన కలముతో ఏదో మెరుస్తూ మెరుస్తుంది. మరో చేతిలో వజ్రాలు పొదిగినటువంటి కలము ఉన్నది. అంటే బంగారు పుస్తకం ఒకటి ఉంది, తర్వాత వచ్చేసి మెరుస్తున్న వజ్రాలతో కలం అనేటువంటిది ఉంది. ఆ దేవదూత ఏదో రాస్తున్నాడు. రెండవ రోజు భోజరాజుకు దేవదూతకు జరిగినటువంటి సంభాషణ గురించి ఏమిటి? రెండవ రోజు ఆ దేవదూత భోజరాజుకి కనిపించాడు. ఈసారి కూడా అదే పుస్తకంలో ఆ కలంతో ఆ కలంతోనే మళ్ళీ ఏదో రాస్తున్నాడు. ఈరోజు మళ్ళీ ఏం రాస్తున్నావు అని అడిగాడు అనమాట. వినయంగా అని అడిగాడు భోజరాజు. దేశంలో ఉన్నటువంటి భగవద్భక్తి కలిగినటువంటి వారి పేర్లను రాస్తున్నాను అన్నాడు దేవదూత. దేవదూత భోజరాజుకి ఏమని విన్న వివరించాడు? భోజరాజు మనస్సులోని మాటల్ని గ్రహించినటువంటి దేవదూత ముందుగా అందరికంటే పైన మీ పేరు రాస్తున్నాను అన్నాడు.